హాయ్ అండి, సద్గురు శ్రీ నాన్నగారి ప్రవచనాల సేకరణ నుంచి తీసుకున్న jnanaratnalu బుక్ అండి. Questions and answers. అణుకువకి ఉదాహరణ. ఒక సీనియర్ ఉద్యోగి ఒక జూనియర్ ఉద్యోగి పాఠం చెప్తున్నారు. వారిద్దరూ బయోకెమిస్ట్రీకి సంబంధించిన వారు. మీరు ఈ అబ్బాయికి పాఠం బాగా చెప్తున్నారు అని నాన్నగారు అంటే ఆ సీనియర్ ఉద్యోగి అన్నారట, అబ్బాయి పాఠం చెప్పే అవకాశం ఇచ్చాడు కాబట్టి చెప్పగలుగుతున్నాను. శ్రీరామకృష్ణ వివేకానందుల మొదటి సమావేశం. మొదటిసారి నరేంద్రుని చూసినప్పుడు శ్రీరామకృష్ణులకి గత జన్మ స్మృతులు కలిగి ఇలా అన్నారట, వీడు నరేంద్రుడా లేక పరిపూర్ణుడా? శివకేశవుల మధ్య భేదం చూడవచ్చా? విభూతి అంటే ఐశ్వర్యం. పరమాచార్య ఒక లాయర్కి కుంకుమ విభూది ఇచ్చినప్పుడు ఆ లాయర్ విభూది పెట్టుకోవడానికి సంకోచించాడు. అది చూసి పరమాచార్య అన్నారట, ఇంత చదువు చదివి ఇంకా శివకేశవుల మధ్య భేదం చూస్తున్నావా? అరుణాచలేశ్వరుడు భగవాన్ని అనుగ్రహించిన తీరు. భగవాన్ అన్నారు, ఓ అరుణాచల, నేను ఏమి యోగాభ్యాసాలు చేయలేదు, బ్రహ్మజ్ఞానం గురించి శ్రవణం చేయలేదు, అసలు బ్రహ్మ పదార్థం అంటూ ఒకటి ఉందని నాకు తెలియదు. నేను అరుణాచలం అని ఉన్నాను అంతే, అరుణాచలం అని అన్నాను అంతే. అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి, అసత్యంలోంచి సత్యంలోకి, మృత్యువు నుంచి అమృతత్వంలోకి ఒక జంప్ చేయించావు. భగవద్ దర్శనం వలన కలిగే లాభం. శివుడు అభిషేక ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు, సూర్యుడు నమస్కార ప్రియుడు, గణపతి గుంజీల ప్రియుడు మరియు కుమారస్వామి దర్శన ప్రియుడు. భగవంతుని దర్శనం వలన మనం పునీతులం అవుతాము మరియు సద్బుద్ధి కలుగుతుంది. జీవితంలో నేర్చుకోవాల్సిన రెండు విషయాలు: చేతులతో సత్కర్మ చెయ్యి, మనసుతో భగవంతుని స్మరించు, అప్పుడు పవిత్రుడు అవుతావు. పవిత్రత వల్ల సద్బుద్ధి కలుగుతుంది, బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. సంసారం అంటే ఏమిటి? అది ఎలా అధిగమించగలము? సంసారం అంటే మీ ఇంట్లో ఉన్న మనుషులు కాదు, మీ ఇష్ట అయిష్టాలు, రాగద్వేషాలు, కోపతాపాలు, కోరికలు, వాంఛలు, అది సంసారం. ఈ చావు పుట్టుకలు అనే సంసారం రూప అగ్నిలోంచి బయటికి రావాలంటే మీ సాధన ఒకటే సరిపోదు. ఈశ్వరానుగ్రహం, గురు అనుగ్రహం లేకుండా అది సాధ్యం కాదు.
ఈ బుక్ కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో ఉంటుందండి. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.